Hi students, welcome to Economy Venkatesh sir online classes. Andhra Pradesh రాష్ట్రంలో రానున్నటువంటి కాలంలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల కానున్నది. అదేవిధంగా కానిస్టేబుల్ ఎగ్జామ్స్ కూడా దగ్గరలోనే నిర్వహించబోతున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి ఎస్సీ కమిషన్ కూడా నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందజేసింది. అదేవిధంగా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పూర్తయ్యాయి. ఆ తర్వాత మేము మార్చిలో ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇచ్చి పగడ్బందీగా డిఎస్సి నిర్వహించి ఆ తర్వాత విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి మేము ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేస్తామని ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రతి ఒక్క సమావేశంలో కూడా మనకు చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం ఏమనేసి అంటే, అసలు నిజంగా ఎస్సీ కమిషన్ రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికను అందజేసిందా లేదా, ఈ నివేదిక పైన రాష్ట్ర అసెంబ్లీలో ఇటీవల చర్చ జరిగిందా లేదా, అసలు ఈ సంవత్సరం నోటిఫికేషన్ డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందా రాదా, అసలు విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి ఈ డిఎస్సి పోస్టును భర్తీ చేస్తారా చెయ్యరా అనేది ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం. ఇప్పుడు ఏమంటారంటే, అంతకంటే ముందుగా మన యాప్ గురించి సమాచారం కానీ, లేదా నా నుంచి సమాచారం తెలుసుకోవాలన్నా, లేదా ముఖ్యమైన సమాచారం తెలుసుకోవాలన్నా, డిఎస్సి వాళ్ళకి కానీ కానిస్టేబుల్ వాళ్ళకి కానీ ఇంపార్టెంట్ ఒక టాపిక్, ఒక subject GK and current affairs. ఈ కరెంట్ అఫైర్స్ అనేది జీకే అనేది సముద్రం కాబట్టి వీటిని మనం చదవలేకపోతుంటాం. రోజు కరెంట్ అఫైర్స్ మనం చదివితే మనకి కరెంట్ అఫైర్స్ ఈజీ అవుతుంది. కాబట్టి మనం డైలీ న్యూస్ పేపర్ చదవాలి. డైలీ న్యూస్ పేపర్ ఎవరైతే చదవలేకపోతున్నారో వాళ్ళు, మీరు డైలీ న్యూస్ పేపర్ చదవలేకపోతుంటే మనకి వాట్సాప్ ఛానల్ ఒకటి ఉంది. నా వాట్సాప్ ఛానల్ ఒకటి ఉంది. నేను రోజు 10 నుంచి 12 న్యూస్ పేపర్లు చదివి ఆ న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ లో భాగంగా ఇంపార్టెంట్ టాపిక్ ఏవైతే వస్తున్నాయో వాటిని కట్ చేసి ఆ క్లిప్స్ ని మన వాట్సాప్ ఛానల్ ద్వారా ప్రతిరోజు కూడా నేను పోస్ట్ చేస్తూనే ఉన్నాను. ప్రతిరోజు, ఏ రోజు కూడా నేను వదిలింది లేదు. ఖచ్చితంగా ఏ టైంలో ఏదో ఒక టైంలో ఖచ్చితంగా ఆ జీకే అంటే కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి క్లిప్స్ ని మన వాట్సాప్ ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి అందిస్తూనే ఉన్నాను. వీటిలో కనుక మీరు జాయిన్ అవ్వాలనుకుంటే, వాట్సాప్ ఛానల్లో కనుక మీరు జాయిన్ అవ్వాలనుకుంటే క్రింద ఇవ్వబడినటువంటి లింక్ ని డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది. ఆ లింక్ లో ఓపెన్ చేస్తే, ఆ లింక్ ను ఓపెన్ చేసిన తర్వాత మీరు వాట్సాప్ ఛానల్లోకి వెళ్తారు. వాట్సాప్ ఛానల్లోకి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ లో ఫాలో అని ఉంటుంది, ఫాలో కొట్టాలి. ఫాలో కొట్టిన తర్వాత అక్కడ బెల్ బటన్ ఉంటుంది. బెల్ బటన్ కూడా క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క నోటిఫికేషన్ కూడా, సారీ, నేను చేసే ప్రతి ఒక్క పోస్ట్ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి మన వాట్సాప్ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం ఏమనేసి అంటే, ఒకటి, అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి రాకపోవడానికి ప్రధానమైనటువంటి ఒక సమస్య ఎస్సీ వర్గీకరణ. ఎస్సీ వర్గీకరణ అనేది ఒక సమస్య. రెండవ సమస్య ఏమనేసి అంటే, మనకి ఎమ్మెల్సీ ఎలక్షన్ అనేది ఈ మధ్య నిర్వహించడం అనేది జరిగినది. దాంతోపాటు వివిధ కారణాలు మనం చెప్పొచ్చు. దీంట్లో ప్రధానమైనటువంటి సమస్య ఎస్సీ వర్గీకరణ. ఈ ఎస్సీ వర్గీకరణ ఆధారంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 16,000 మెగా డిఎస్సి పోస్టులని భర్తీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ఎస్సీ కమిషన్ ని, ఈ ఎస్సీ వర్గీకరణ కమిషన్ ని మనకి నియమించిన తర్వాత రీసెంట్లీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీకి ఈ నివేదికను అందజేయడం అనేది జరిగినది ఎస్సీ కమిషన్. ఈ నివేదికలో ఏ అంశాలు ఉన్నాయి? ఈ కమిషను నివేదికని రాష్ట్ర అసెంబ్లీకి అందజేసింది, రాష్ట్ర ప్రభుత్వానికి అందజేసింది. కానీ ఈ నివేదికలో ఏమున్నాయి? ఈ ఎస్సీ వర్గీకరణలో కావచ్చు, ఎస్సీ ఉపవర్గీకరణ ఏ విధంగా చేపట్టారు, అసలు దీంట్లో రిజర్వేషన్స్ ఎలా ఉంటాయి, ఎస్సీ వర్గీకరణ నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయగా, కానీ ఈ ఎస్సీ వర్గీకరణ నివేదికలో ఉన్నటువంటి అంశాలు ఏమైనా ఉన్నాయా లేవా, అసలు అంశాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ నివేదిక పైన చర్చ మాత్రం ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం జరపలేదు. ఇది ఒకటి గమనించండి. ఒకటి అంటే ఎస్సీ కమిషన్ నివేదిక పూర్తి అయిపోయినట్టే, వర్గీకరణ పూర్తి అయిపోయినట్టే, ఇదొకటి. రెండవది ఏమనేసి అంటే, ఒకవేళ ఎస్సీ కమిషన్ నివేదిక రాష్ట్ర ప్రభుత్వానికి అందజేసింది, అందజేసిన తర్వాత దీన్ని రాష్ట్ర అసెంబ్లీలో చర్చకు పెట్టకపోయినా కూడా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలయ్యే ఛాన్సెస్ ఉందా సార్ అంటే ఉంది. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ ఏ విధంగా చేపట్టారు అని చెప్పాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా దీనిపైన నివేదిక పైన చర్చ జరిపి ఎలా వర్గీకరణ చేశారో ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు తెలియజేస్తారు. ఇది ఎస్సీ కమిషన్ సంబంధించినటువంటి నివేదిక వచ్చేసింది ఒకటి.
రెండవది ఏమనేసి అంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికీ సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ 6 సంవత్సరాల నుంచి లేదు. ఇప్పుడు 7వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మేము డిఎస్సి ఖచ్చితంగా పూర్తి చేస్తామని గత 8 నెలలుగా చెప్తూ వస్తుంది. కానీ పూర్తి చేసింది మాత్రం లేదు, నోటిఫికేషన్ విడుదల చేసింది మాత్రం లేదు. అసలు ఇంతకీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందా రాదా అన్నది విద్యార్థుల్లో ప్రశ్న. మిత్రమా గుర్తుపెట్టుకోండి, ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం 16,000 డిఎస్సి పోస్టులు భర్తీ చేయకపోతే ప్రతి ఒక్క మీటింగ్ లో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి కానీ తెలియచేయరు. ఇప్పటికే డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి చాలా ఆలస్యం అయిపోయింది. మార్చిలో అంటే ఈ నెలలో ఏ సమయంలో అయినా ఏ రాత్రి అయినా ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే తీరుతుంది. ఎవరైతే ఈ డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళు ముందస్తుగా సిలబస్ ను పక్కన పెట్టుకొని మీ పాటికి మీరు ప్రిపేర్ అవుతూ ఆయా టాపిక్ పైన గ్రిప్ సాధిస్తూ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎగ్జామ్స్ రాస్తూ వాటిని ప్రాక్టీస్ చేస్తున్నట్లయితే అప్పుడు మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తుంది మిత్రమా, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, నోటిఫికేషన్ అనేది ఏదో ఒక సమయంలో రానే వస్తుంది. విద్యా సంస్థ ప్రారంభం నాటికి వారు మన ఉపాధ్యాయులు తీసుకుంటారని చెప్పారు కాబట్టి ఆ డేట్ ను మనం ఫాలో అవ్వాలి. ఆ డేట్ ను ఫాలో అవ్వాలంటే అర్థమైంది, ఒక నెలకు ముందే కానీ 1.5 నెలకు ముందు కానీ నోటిఫికేషన్ వస్తుంది. అంటే ఈ మంత్ లో కానీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ లో కానీ ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చేటటువంటి ఛాన్సెస్ 100కి 1000% కనిపిస్తున్నాయి. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఇప్పటికి ఎవరైనా తెలివి లేకుండా నోటిఫికేషన్ రాదులే, ఎప్పుడో ఇస్తారులే, ఎప్పుడో ఎగ్జామ్ పెడతారులే అనే ఆలోచన ఎవరికైనా ఉంటే వాళ్ళందరూ మానేసి సిలబస్ ను పట్టుకొని దాని ప్రకారం ప్రిపేర్ అవుతూ దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ మీరు రాయాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీడిఎస్సిలో ఉన్నటువంటి సబ్జెక్టులలో ప్రధానమైనటువంటి subject GK and current affairs మిత్రమా. GK and current affairs. ఈ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ని అందరూ చాలా కష్టం అనుకుంటారు, కానీ ఏపీడిఎస్సి విద్యార్థులకు కానీ కానిస్టేబుల్ విద్యార్థులకు కానీ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేది ప్రశ్న ఎక్కడి నుంచి అడుగుతాడు అనేది ఆ నాడిని మనం పసిగట్టచ్చు మిత్రమా, పెద్ద విషయమేం కాదు. ఓకేనా? అయితే ఏంటనేసి అంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ లో 100కు 100 మార్కులు అంటే వాడు ఇచ్చినటువంటి ప్రశ్నల్లో అన్ని ప్రశ్నలకు ఆన్సర్ చేయలేము కూడా. ఎందుకనేసి అంటే GK and current affairs subject కాబట్టి ఒకటి. అదే విధంగా ఇప్పుడు చెప్తాను చూడండి మిత్రమా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి రాస్తున్నటువంటి విద్యార్థులకి GK and current affairs bits ఎక్కడి నుంచి వస్తాయనేసి అంటే ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, అవార్డుల పైన ఒక 2 బిట్ల నుంచి 3 బిట్లు ఉంటాయి. అవార్డుల పైన 2 బిట్ల నుంచి 3 బిట్లు ఉంటాయి. అంటే అవార్డులు అంటే ఏమి? భారతరత్న అవార్డ్స్ కావచ్చు, పద్మభూషణ్ అవార్డ్స్ కావచ్చు, పద్మ విభూషణ్ అవార్డ్స్ కావచ్చు, పద్మశ్రీ అవార్డ్స్ కావచ్చు, ప్రపంచంలోని అత్యున్నత పౌర పురస్కారమైనటువంటి నోబెల్ ప్రైజెస్ కావచ్చు, అదేవిధంగా రామన్ మెగసెసే పురస్కారం కావచ్చు, దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు కావచ్చు, అదేవిధంగా మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు కావచ్చు, అర్జున అవార్డ్స్ కావచ్చు, ద్రోణాచార్య అవార్డ్స్ కావచ్చు, సుభాష్ చంద్రబోస్ ఆ జీవిత సాఫల్య పురస్కారం కావచ్చు. వీటిపైన ఖచ్చితంగా 2 బిట్లు లేదా 3 బిట్లు ఉండే ఛాన్సెస్ ఉంది. అదేవిధంగా ఖచ్చితంగా మనకి అబ్రివేషన్స్ పైన ఒక ప్రశ్న ఉంటుంది. కానీ అబ్రివేషన్స్ ఎక్కడ అడుగుతాడు అనే దాన్ని మనం చెప్పలేము. ఖచ్చితంగా 1 లేదా 2 బిట్లు ఉంటాయి. నెక్స్ట్ మూడవది దినోత్సవాల పైన ఖచ్చితంగా మిత్రమా 2 బిట్లు ఉంటాయి. డిఎస్సి గుర్తుపెట్టుకోండి. నేను మన వాట్సాప్ ఛానల్లో డైలీ పోస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా మనకి నా Economy venkatesh sir మన యాప్ వచ్చి Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ లో, Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ లో మనకి ఒక 120 దినోత్సవాల వరకు మన యాప్ లో అప్లోడ్ చేయబడుతుంది. ఆ 120 దినోత్సవాలు బట్టి కొట్టండి, ఖచ్చితంగా డిఎస్సి వరకు 2 బిట్లు వస్తాయి. అదేవిధంగా ఈ దినోత్సవాల పైన బిట్స్ వస్తాయి. నెక్స్ట్ అదేవిధంగా నాలుగవది స్పోర్ట్స్. రీసెంట్ గా ముగిసినటువంటి ఐపీఎల్ మ్యాచెస్ కావచ్చు, రీసెంట్ గా లాస్ట్ ఇయర్ ముగిసినటువంటి వరల్డ్ కప్ కావచ్చు, అదేవిధంగా రీసెంట్ గా ముగిసినటువంటి ప్యారిస్ ఒలింపిక్స్ కావచ్చు, ఇటీవల జరుగుతున్నటువంటి పరిణామాలకు సంబంధించినటువంటి జాతీయ క్రీడలు, అంతర్జాతీయ క్రీడలకు సంబంధించినటువంటి సమాచారాన్ని మీరు కనుక బాగా చదివితే దాంట్లో కూడా 2 బిట్లు వచ్చే ఛాన్సెస్ ఉంది. దీంతో పాటు మనకి పర్సన్స్ ఇన్ న్యూస్ అంటే వార్తలు నిలిచినటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి వాటిపైన ప్రశ్నలు రావచ్చు. ఓకేనా? ఇలాంటి వాటిపైన ఫోకస్ చేయండి మిత్రమా. అదేవిధంగా మొట్టమొదటి మహిళ అనే వాటిపైన ఫోకస్ చేయండి మిత్రమా. వీటన్నిటిని ఇలాంటివి కొన్ని మీరు బాగా నేర్చుకుంటే ఖచ్చితంగా జీకే అంటే కరెంట్ అఫైర్స్ లో ఎస్జిటి వాళ్ళకైతే 8 మార్కులు గాను 6 మార్కులు సాధించడం సాధ్యమే అవుతుంది. 6 మార్కులు ఖచ్చితంగా తెచ్చుకోవచ్చు మిత్రమా, అదేం పెద్ద కష్టం కాదు. నెక్స్ట్ అదేవిధంగా ఏపీ ఎస్జిటి వాళ్ళకి సంబంధించి 10 మార్కులు కానీ జీకే అంటే కరెంట్ అఫైర్స్ లో 8 మార్కులు తెచ్చుకున్నటువంటి ఛాన్సెస్ ఉంది. అంత ఈజీ మిత్రమా గుర్తుపెట్టుకుని జీకే అంటే కరెంట్ అఫైర్స్. అందుకే ఏదో ఒకప్పుడు దేశ రాజధానులు, దేశ కరెన్సీలు, దేశంలో మొట్టమొదటి వ్యక్తులు ఎవరు, ప్రపంచంలో మొట్టమొదటి వ్యక్తులు ఎవరు, ఏదో ఓల్డ్కి వెళ్ళి అడిగేవాడు. ఎత్తైన పర్వతం ఏది, ఎత్తైన కాలం ఏది, ఇలాంటివన్నీ ఒకప్పుడు ఓల్డ్ అడిగేవాడు. కాబట్టి నేను ఇచ్చేటటువంటి ఈ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ని మన యాప్ లో కేవలం 399 రూపీస్ కే ఇస్తున్నాను. వాటితో పాటు ఈ టాపిక్ల పైన మీకు సింగిల్ వన్ వర్డ్ ఆన్సర్స్ లో కానీ వన్ లైనర్ లో కానీ మనకి 1000 బిట్స్ మీకు ఉచితంగా ఇవ్వబోతున్నా. ఈ ఆన్లైన్ క్లాస్ ఫాలో అవ్వండి మిత్రమా, ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా మంచి మార్కులు వస్తాయి. ఈ 1000 బిట్స్ కూడా మీకు పీడిఎఫ్ కావాలంటే క్రింద నెంబర్ కి వాట్సాప్ మెసేజ్ చేయండి. నార్మల్ కాల్స్ రావు, కేవలం వాట్సాప్ మెసేజ్ మాత్రం చేస్తే నేను మీకు రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా వాట్సాప్ కాల్స్ కూడా చేయొచ్చు మీరు నాతో మాట్లాడాలనుకుంటే. కాబట్టి వీటితో పాటు అదేవిధంగా ఏపీ డిఎస్సి ఎస్ఏ సోషల్ వాళ్ళకి సంబంధించినటువంటి 10 రివిజన్ గ్రాండ్ టెస్ట్ మేము పూర్తి చేసాం ఇప్పటికే. ఈ 10 రివిజన్ గ్రాండ్ టెస్ట్ కూడా ఏపీడిఎస్సి ఎస్ఏ సోషల్ వాళ్ళు బాగా ప్రాక్టీస్ చేస్తే మంచి మార్కులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కి లింక్ షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వాట్సాప్ ఛానల్లో చేరేది మర్చిపోవద్దండి. మన యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. మన యాప్ పేరు economy venkatesh sir online classes.